హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, కుమారుడు గణేష్ నాకు అత్యంత ప్రియమైనటువంటి కుమారుడు. మరి తన పెళ్లి కాకముందే మన సహవాసంలోకి వచ్చాడు. తర్వాత అగాపే కుటుంబ సభ్యునిగానే తర్వాత వివాహితుడైనాడు. దేవుడు వారికి చక్కని సంతానం ఇచ్చాడు. సుదీర్ఘకాలం సత్యానికి సహాయకుడుగా, సత్యం కొరకు సైనికుడుగా ఈ గణేష్ బాబు. గణేష్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు మనకు. మరి వీళ్ళ ఇంటి పేరు తెలియదు. నేను ఎప్పుడు రేష్మా గణేష్ అని పిలుస్తాను. అమ్మాయి పేరే తన ఇంటి పేరు అయిపోయింది. అమ్మాయి రేష్మా కూడా మరి తన భర్తకు మంచి అనుకూలవతి, సహకారిణి, అద్భుతమైన చక్కని క్రైస్తవ కుటుంబం. ఇవాళ సువార్తికునిగా తాను మరి పూర్తి స్థాయిలో అధికారికంగా అభిషేకించబడి ప్రతిష్ఠించబడి ఆత్మల సంపాదన కొరకు పనిచేయాలని గణేష్ ముందుకు రావడం నాకు ఆనందము, ఆశ్చర్యం. ఆనందం, ఆశ్చర్యం. ఆనందం అయితే అందరికీ ఉంది, ఆశ్చర్యం ఎందుకంటే ఈ మధ్య దుష్టుడు బహుగా ఈ కుటుంబాన్ని శోధించాడు, దాడి చేశాడు, చాలా భయంకరమైన అటాక్స్. దుష్టుని సిగ్గంతమైంది. వాళ్ళని మొత్తం పాడు చేసేద్దామని వాడు అనుకుంటే ఆ శ్రమలో నుండి ఒక మనుషుల బట్టే జాలరిగా ఇవాల్వ్ అయినాడు దేవుని బిడ్డ గణేష్. దుష్టుని సిగ్గుపరిచి దేవుణ్ణి ఘనపరిచి అద్భుత తీర్మానం చేశాడు. He was undergoing lot of suffering. Out of the suffering he emerged as a victorious soul winner, a man dedicated for soul winning. I praise God and congratulate Ganesh on this occasion. ప్రార్థన చేద్దాం. ఇప్పటి సంఘం అంతా ఏకీభవించండి ప్రియులారా. ఒక్కరి ప్రార్థన కాదు, ఇది సంఘ ప్రార్థన. సంఘం అంతా కలిసి ఏకీభవించి ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తప్పకుండా దిగి వస్తాడు. స్తుతి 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 స్తుతి. పరిశుద్ధ ప్రభువానికి వందనములు చెల్లిస్తున్నా. స్తోత్రార్హుడా, అత్యధిక స్తోత్రార్హుడా, అత్యున్నత సింహాసనాసీనుడా నీకు వందనాలు. సకలాశీర్వాదముల మూల కారణభూతుడా నీకు వందనాలు. మృత్యుంజయుడా నీకు వందనాలు. శ్రమలన్నిటిలోనూ మమ్మను ప్రేమించిన నీ ద్వారా మాకు అత్యధిక విజయము అనుగ్రహిస్తున్న దేవా నీకు వందనాలు. పరిశుద్ధ ప్రభువా, దుష్టుడు మమ్మల్ని పాడు చేయాలని ఎన్నెన్నో రకాలుగా మమ్మల్ని ఇబ్బందులు పాలు చేస్తున్నాడు. కానీ ప్రతిసారి వాడు ఓడిపోతున్నాడు. ఇబ్బంది కొలిమిలో నీ ప్రజలు పుటము వేయబడ్డ బంగారముగా బయటకు వస్తున్నారు. నీ స్తోత్రం తండ్రి. ఇది భక్తులకు విజయము, నీ సంఘానికి విజయము, దుష్టునికి ఓటమి, యేసునామానికి ఘన విజయము, ఘన మహిమ. దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభు. ప్రియ కుమారుడు మా తండ్రి గణేష్ బాబు కొరకు నీకు వందనాలు ప్రభు. యవ్వన కాలమందు బాల్యమందే నీ కుమారుడు అద్భుత రీతిగా రక్షణార్థమైన జ్ఞానములోనికి వచ్చి ఆ తర్వాత సత్య ప్రత్యక్షత పొంది, సత్యాన్ని గూర్చిన అనుభవ జ్ఞానము పొంది మా ప్రభువా వివాహితుడై చక్కని బిడ్డలను కానీ వారిని కూడా భక్తిలో పెంచుతూ సతీ సమేతంగా కుటుంబ సమేతంగా సత్యానికి సహాయకుడుగా ఒక గాయువలేని కుమారుడు ముందుకు సాగుతున్న రీతిని బట్టి నీకు వందనాలు. అంతకంతకు నీ కుమారుణ్ణి ఆత్మలో దావీదు వలె వర్ధిల్ల చేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. చాలా తీవ్రమైన శ్రమ కొలిమిలో నుండి నీ కుమారుణ్ణి ఒక సువార్తికునిగా పరిణామము చెందించినావు. నీ స్తోత్రము తండ్రి. ఇది ఒక అద్భుతము, మా కళ్ళ ఎదుట ఒక ఆశ్చర్య కార్యం ప్రభుని స్తోత్రం. మరి గణేష్ బాబును, తన సతీమణి రేష్మాను, వారి బిడ్డలను కూడా ఆశీర్వదించాడు. ఈ సమయంలో మా ప్రభువా తాను పొందిన రక్షణ అపురూపమైనది, అమూల్యమైనది, ప్రతి మానవునికి అవసరమైనది. అందరూ రక్షణ పొందడానికి అవకాశం ఇవ్వాలి, అందరికీ సువార్త ప్రకటించాలని నీ హృదయము, నీ దాసు నీ కుమారుడి హృదయంలో ఒక కోరిక అగ్నిజ్వాల వలె మీరు మండించినందుకు నీకు వందనాలు చెల్లిస్తు. నాకు ఎన్ని కష్టాలు వచ్చినాయని నీ కుమారుడు కృంగిపోలేదు, కానీ నిత్యమైన కష్టము, నిత్యమైన శ్రమలోనికి వెళ్ళిపోతున్న నశిస్తున్న కోట్లాది మానవులను అగ్నిలో నుండి బయటికి లాగినట్టుగా సువార్త ద్వారా రక్షణలోకి నడిపించాలని నీ కుమారుడు గణేష్ హృదయంలో మండినటువంటి అగ్నిజ్వాల సమమైనటువంటి ఆత్మల రక్షణ భారము కొరకు నీకు వందనాలు చెల్లిస్తూ, ప్రభువా, నీ కుమారుడు అనేక సంవత్సరాలుగా నీతో నడుస్తూ, ప్రభువా నీతో సహవాసం చేస్తూ, నీ వాక్యాన్ని చదువుతూ, నీ దాసుని చేత మీరు రచింపజేసిన ప్రణాళికా గ్రంథాలన్నీ చదువుతూ సత్యమందు ప్రతిష్ఠించబడి ఉన్నాడు కనుక నీకు వందనాలు తండ్రి. ప్రభువా, తను సంపాదించే ప్రతి ఒక్క ఆత్మ సత్యానికి స్తంభమైనటువంటి సంఘంలో ఒక సజీవరాయి కాబోతున్నది కనుక నీకు వందనాలు. ఈ ప్రయోజనం కొరకు వేలాది ఆత్మలను, వేలాది సజీవరాలను సంపాదించడానికి గణేష్ బాబును మీరు ఇప్పుడు అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాం. బహుకాలంగా ఇతని భక్తి జీవితాన్ని, విశ్వాసాన్ని, సమర్పణ జీవితాన్ని, నీ కొరకు సత్యం కొరకు అంకిత భావాన్ని కళ్ళారా గమనించినటువంటి సంఘమంతా ఏకీభవిస్తుండగా, నీ దీన సేవకుడైన నేను నీ రాయబారినిగా, నీవు పంపిన అపొస్తలుడుగా తైల ప్రోక్షణ చేసి హస్తనిక్షేపణ చేస్తుంటుండగా, నీవిచ్చిన సహదాసులు అభిషిక్త దైవజనులు చేతులు చాపి ఏకీభవిస్తుండగా, సంఘమంతా ఏకీభవిస్తుంటుండగా, మేము చేతులు ఉంచకముందు ఒక 2 క్షణాలకు ముందు మీరు చేతులు ఉంచండి తండ్రి. పరలోకము నుండి నీ హస్తము చాపండి. యెహెజ్కేలు మీదకి వచ్చిన కరుణాహస్తం గణేష్ మీదకి ఇప్పుడు రానివ్వండి తండ్రి. ఇది మొదలుకొని కడబూర ధ్వనించు వరకు విడువక ఎడమాయకనే కరుణాహస్తం ఇతనికి తోడుగా ఉంచమని ప్రార్థిస్తూ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసు క్రీస్తును అనంత శక్తియుత దైవనామంలో గణేష్ అనే ఈ నీ కుమారుడి శిరస్సున తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి సువార్త ప్రకటించుటకు అధికారికముగా ఇతని సువార్తికునిగా అభిషేకించి, ప్రతిష్ఠించి, నియమించి, నీకు అప్పగించి అగాపే సంపూర్ణ సువార్త సహవాస అభిషిక్త దైవజనుల్లో ఒకటిగా సువార్తికునిగా గణేష్ను ప్రకటిస్తూ తండ్రి నీ యొక్క నాయకత్వానికి అప్పగిస్తున్నాం. అసలు మీరు ఈ భూలోకానికి వచ్చిందే సువార్త ప్రకటించడానికి. యెషయా 61వ అధ్యాయంలో మీరు చెప్పారు, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెనని, నశించిన దాని వెదకి రక్షించుటకు మనుషు కుమారుడు భూలోకానికి వచ్చాడన్నావు. ఆ పనిలో నీ జత పనివానిగా గణేష్ను వాడుకోండి తండ్రి. ప్రభా, నీ కుమారుడు హృదయము నిండా క్రీస్తు వాక్యం సమృద్ధిగా నివసింపనీయండి. నాస్తికులు ఎదురొచ్చినా, ఆస్తికులు ఎదురొచ్చినా, అన్యదేవత ఆరాధకులు, అసత్య దేవత ఆరాధకులు ఎదురు వచ్చినా, తన ముందు నామకార్థ క్రైస్తవులే కూర్చున్నా, ఎవరి దగ్గరికి వెళ్ళినా నీ కుమారుడు వారికి తగిన రీతిలో సువార్త ప్రకటించడానికి తనకి సామర్థ్యం, విశేషమైన సామర్థ్యము, జ్ఞానము, వాక్కు సమయోచితముగా దయచేయమని మేము ప్రార్థించి స్వతంత్రించుకుంటున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు. సున్నతి పొందిన వారికి అపొస్తలుడగుటకు, సువార్త ప్రకటించి వారిని రక్షణలో నడిపించడం పేతురుకు సామర్థ్యం ఇచ్చా. సున్నతి లేని అన్యులను సంపాదించడానికి పౌలుకు సామర్థ్యం ఇచ్చా. ఈ రెండు రకాల సామర్థ్యాలు కలిసి గణేష్కు దయచేయమని ప్రార్థిస్తున్నాను. నీ వాక్యం ఎరిగిన వారు, ఎరుగని వారు, విధేయులు, అవిధేయులు, సాత్వికులు, గర్విష్ఠులు, ఎటువంటి మనుషులకైనా నీ కుమారుడు పరిశుద్ధాత్మ ఆవేశముతో సువార్త ప్రకటించగా నీ దాసుని నోట, నీ కుమారుడి నోట సువార్త విన్న ప్రతి ఒక్కరు కూడా గుండెలు బాదుకొని హృదయంలో పొడవబడి, అయ్యా రక్షణ పొందుటకు మేమేం చెయ్యాలి అని అడిగి రక్షించబడుటకు సహాయం చేయండి. వేలాది ఆత్మలను రక్షణలోకి తేవడానికి గణేష్కు మీ యొక్క శక్తి, సామర్థ్యం, అభిషేకం, సమయోచిత నడిపింపు దయచేయండి. వల పిగిలిపోనంత విస్తారముగా చేపలు పట్టు గణేష్ని మీరు బలపరచండి. ఎన్ని చేపలు పెట్టినా పిగిలిపోకుండా వల స్థిరంగా ఉంచండి. నీ కుమారుడి ద్వారా రక్షణ పొందిన ప్రతి ఆత్మ కూడా తిరిగి లోకంలో కలిసిపోకుండా వేవేల మంది నీ కుమారుడు ద్వారా వచ్చి సత్యస్తంభంలో నిలిచి న్యాయపీఠం ముందు కనబడి నీ కుమారుడి సేవను నీవు అగ్నిచేత పరీక్షించిన ఆ తరుణాన మేలిమి బంగారు సేవగా ఇతని సేవ నిగ్గుదేలి ప్రభు. నీవి కుమారుడికి ప్రశంస బహుమానం అందించగా బల నమ్మకమైన మంచి దాసుడాని మీరు పిలవగా ఇక్కడ ఉన్న మేమందరము అక్కడ ఆదినాన ఈ కుమారుడి ప్రక్కన నిలబడి ఇతని ఆనందములో పాలు పంచుకొని పరలోక రాజవీధుల్లో, బంగారు వీధుల్లో గంతులు వేసి నాట్యమాడి నిత్యత్వం అంతా ఆనందించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. సువార్త సేవ కొరకు కానీ, వ్యక్తిగత పనుల కొరకు కానీ ఇతడు చేసే ప్రతి ప్రయాణములు మీరు తోడుగా ఉండండి. ఇది మొదలుకొని యెహోవా నిరంతరము నీ రాకపోకలందు నిన్ను కాపాడును అన్న 121వ కీర్తన వాగ్దానం అక్షరాలు నెరవేర్చండి. ఆత్మలు సంపాదించడానికి, తన పోషణ కొరకు, కుటుంబ పోషణ కొరకు సమృద్ధిగా ధనము ప్రసాదించండి. కుమారుణ్ణి ఐశ్వర్యవంతునిగా చేయండి. ఏ లోటు లేని జీవితం ఇవ్వండి ప్రభు. కుటుంబానికి శాంతి సమాధానం దయచేయండి. వేవేల మంది విశ్వాసులు గణేష్ను గూర్చి అతడు మా ఆత్మీయ తండ్రి అని చెప్పుకొనుటకు నీ కుమారుడు సేవను బహుగా ఫలింపజేయమని ప్రార్థిస్తూ, నీ కాపుదలలో భద్రపరచమని ప్రార్థిస్తూ, మీరు జరిగించబోతున్న అద్భుతమైన ఆత్మల సంపాదన సేవను ముందుగా ఆత్మనేత్రాలతో మేము వీక్షించి, కళ్ళార చూచి, మిమ్మల్ని స్తుతించి, మీరు ఆనందించి ఆరాధించి నిన్ను ఘనపరుస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రి ఏకదేవుని త్రిత్వము ఏకత్వమై ఉన్న సత్యదేవుని నామమైన యేసు నామంలో గణేష్ అనే ఈ నీ కుమారుని సువార్తికునిగా అభిషేకించి ప్రతిష్ఠించి నీకు అప్పగిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you నాయన. కంగ్రాచులేషన్. సహకార సూచనగా దైవజనులు కుడి చేతినివ్వండి. రైట్ సార్, ఫోటో తీసి దగ్గర కమ్ చేయండి. మా ప్రభువా, నీ కుమారుడు విత్తిన ఈ మొదటి విత్తనం లక్షల రెట్లుగా తిరిగి ఫలించి నీ కుమారుడు చేతికొచ్చిన సహాయం.